బీజేపీ, జనసేన మూడు కూడా కూటమిగా అధికారంలో ఉన్నాయి. ఈరోజు చాలా వేగంగా కార్మికుల వ్యతిరేక విధానాలు ముందుకెళ్తా ఉన్నాయి. ఉన్నటువంటి చట్టాలు కూడా మార్చేస్తూ కార్మికులకు వ్యతిరేకంగా చట్టాలు చేసేటువంటి ప్రభుత్వాలు ఈరోజు అధికారంలో ఉన్నాయి. ఈరోజు రానున్న కాలంలో అసలు సంఘాలే ఉండకూడదనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రభుత్వాలు ముందుకు పోతా ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఐఎఫ్టియుగా అలాగే మనకున్నటువంటి అనుబంధ సంఘాల మొత్తం కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను ఎలా ఎదుర్కోవాలనేటువంటి అంశాలను కూడా మనం ఈరోజు మన రాష్ట్ర నాయకులు కూడా చెప్పబోతున్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క నూతన ప్రభుత్వం అలాగే ఉద్యోగ కార్మికులపై జిల్లా సదస్సు అని చెప్పి మనం జరుపుకుంటా ఉన్నాం. ఈ సభకు అధ్యక్షులుగా మన IFTU జిల్లా అధ్యక్షులు విఆర్ జ్యోతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి IFTU రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ ప్రసాద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే IFTU రాష్ట్ర ఉపాధ్యక్షులు రాయపనేని హరికృష్ణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఏఐకేఎంఎస్ రాష్ట్ర నాయకులు వెంకటరత్నం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ఏఐకేఎంఎస్ రాష్ట్ర నాయకులు రామిశెట్టి వెంకయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే రాష్ట్ర కమిటీ సభ్యులు IFTU రాష్ట్ర కమిటీ సభ్యులు కొత్తపల్లి సుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే IFTU జిల్లా నాయకులు కామ్రేడ్ చైతన్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే గిరిజన సంఘం, ఆదివాసీ సంఘం జిల్లా నాయకురాలు సుగుణాను వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటరమణారెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
అలాగే IFTU జిల్లా నాయకురాలు సుజ్ఞాన గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే చింతపండు సంఘం IFTU జిల్లా కమిటీ సభ్యురాలు ఆర్ వెంకటరత్న గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే చింతపండు యూనియన్ నాయకురాలు ధనలక్ష్మి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే అంగన్వాడీ యూనియన్ జిల్లా నాయకురాలు లక్ష్మి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మరియు ఎంబిడి మోహన్ బ్రేవరేజ్ రిస్టరీస్ లిమిటెడ్ ప్రధాన కార్యదర్శి రాజేష్ గారిని వేదిక రమేష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. గ్రామీణ బ్యాంకు స్వీపర్స్ యూనియన్ రాజేష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. వీకోట హమాలి యూనియన్ సెక్రటరీ ఫయాజ్ ఫయాజ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ పళని గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మిడ్ డే మీల్ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకురాలు షాహిదా గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే స్కూల్ స్వీపర్స్ యూనియన్ నాయకురాలు ప్రవీణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే గ్రీన్ అంబాసిడర్స్ యూనియన్ నుంచి సుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.